ప్రపంచమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన నోబెల్ శాంతి పురస్కారాన్ని వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరినా మచాడోకు దక్కింది. ప్రపంచవ్యాప్తంగా 338 మంది పోటీ పడిన మరియా కొరినాకే ఈ నోబెల్ శాంతి పురస్కారం ఎందుకు దక్కింది? మరియా కొరినా వెనిజులా దేశస్థురాలు. ఒకప్పుడు లాటిన్ అమెరికాలో అతి సంపన్నమైన దేశంగా వెలుగొందిన వెనిజులా గత కొన్ని సంవత్సరాలుగా నియంతృత్వ పాలన, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడంతో కుదేలయ్యింది. బుల్లెట్లకు బదులుగా బ్యాలెట్లను ఎంచుకుందాం అని ఆమె చెప్పిన మాటే ఆమె శాంతియుత ప్రజాస్వామ్య పోరాటానికి నినాదమైంది. సుమెట్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి 2 దశాబ్దాలుగా స్వేచ్ఛ, నిష్పాక్షిక ఎన్నికల నిర్వహణ అనే అంశాల మీద సుదీర్ఘ పోరాటం సాగించింది. ప్రాణాలకు ముప్పు ఉన్నా కూడా అజ్ఞాతంలో ఉంటూ తన పోరాటాన్ని కొనసాగించింది. ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ కొరకు ప్రజల తరపున ఉండి పోరాడినందుకు గాను ఈ పురస్కారానికి ఎంపిక చేసినట్టు నార్వేజియన్ నోబెల్ కమిటీ ప్రకటించింది.